హైదరాబాద్ నగరంలో మెట్రో రైల్ మార్గాల విస్తరణ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా ఎయిర్‌పోర్టు మెట్రో ప్రాజెక్టుపై ఆరా తీశారు. ఓఆర్ఆర్ వెంట జీవో 111 ప్రాంతంలో మెట్రో అలైన్మెంట్ని రూపొందించడంపై అధికారుల్ని ప్రశ్నించారు. ఇప్పటికే అక్కడ ఓఆర్ఆర్ ఉన్న నేపథ్యంలో రాయదుర్గం నుంచి శంషాబాద్ విమానాశ్రయం వరకు నిర్మించాల్సిన మెట్రో టెండర్లను నిలిపివేయాలని ఆదేశించారు. దానికి ప్రత్యామ్నాయంగా ఎంజీబీఎస్, ఫలక్నుమా, చాంద్రాయణగుట్ట ఎయిర్పోర్ట్ మీదుగా అలైన్మెంట్ రూపొందించాలని ఆదేశించారు. ఇందులో భాగంగా రెండు మార్గాలను పరిశీలించాలని సూచించారు. చాంద్రాయణగుట్ట, మైలార్దేవ్పల్లి, జల్పల్లి విమానాశ్రయం పిఏ రోడ్డు ఒక మార్గం కాగా, చాంద్రాయణగుట్ట, బార్కాస్, పహాడీ షరీఫ్, శ్రీశైలం రోడ్డు మార్గాన్ని అధ్యయనం చేయాలని, ఇందులో ఏది తక్కువ ఖర్చయితే దానికి ప్రాధాన్యమిచ్చి కొత్త అలైన్మెంట్ రూపొందించాలని సూచించారు. తద్వారా తూర్పు, మధ్య, పాత నగరంలోని అధిక జనాభాకు రవాణా సౌకర్యం అందుబాటులోకి వస్తుందన్నారు. రాయదుర్గం నుంచి విమానాశ్రయం వరకు మెట్రో రైలు నిర్మాణం కోసం గత brs ప్రభుత్వం అలైన్మెంట్ని ఖరారు చేసి టెండర్లను కూడా పిలిచింది. వాటిని ఆమోదించే దశలో ఎన్నికల షెడ్యూల్ రావడంతో వాటి ఖరారుపై నిర్ణయం తీసుకోలేదు. ఈ లైన్కు దాదాపు 6,250 కోట్ల రూపాయలు వ్యయమవుతుందని అంచనా వేశారు. ఈ మార్గానికి హెచ్ఎండిఏ నుంచి 600 కోట్ల రూపాయలు ఇస్తున్నట్లు అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. ఎన్నికల అనంతరం కొత్త ప్రభుత్వం కొలువుదీరగా ఈ లైన్ విషయంలో సర్కార్ వైఖరిలో మార్పొచ్చింది. శంషాబాద్ నుంచి విమానాశ్రయానికి ఓఆర్ఆర్ ఉండటంతో ఈ కారిడార్లో మెట్రో రైల్ అవసరం లేదని ముఖ్యమంత్రి రేవంత్ భావిస్తున్నారు. సచివాలయంలోని తన కార్యాలయంలో బుధవారం మెట్రోపై ఆయన సమీక్ష చేశారు. మెట్రో మొదటి దశలో ఒప్పందం మేరకు పాతబస్తీలోని ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు 5.5 కిలోమీటర్ల మార్గాన్ని ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో రైల్ సంస్థ పూర్తి చేయకపోవడంపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. దీనిపై విచారణ చేసి పూర్తి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. విమానాశ్రయం మెట్రోపైన పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలన్నారు. మూసీ కారిడార్లో నాగోల్ నుంచి గండిపేట వరకు ఎంజీబీఎస్ను కలుపుతూ east west road cum metro రైల్ని master ప్లాన్లో చేర్చాలని సూచించారు. కందుకూరు సమీపంలోని ఫార్మాసిటీ కోసం సేకరించిన భూమిలో పర్యావరణ హిత మెగా టౌన్షిప్ ఏర్పాటుకు ప్రణాళిక రూపొందించాలని ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. కాలుష్యకారకమైన ఫార్మాసిటీ హైదరాబాద్కు సమీపంలో ఉండకూడదని, నగరానికి దూరంగా ఏర్పాటు చేయాలని చెప్పారు. విమానాశ్రయం నుంచి శ్రీశైలం రోడ్డులోని తుక్కుగూడ మీదుగా కందుకూరు మెగాసిటీకి మెట్రోను అనుసంధానించాలన్నారు. నగరాన్ని అన్ని దిశల్లో అభివృద్ధి చేయాలన్నారు. భౌగోళిక పరిమితులు లేని ప్రపంచ నగరంగా ఎదిగేందుకు హైదరాబాద్కు అద్భుతమైన అవకాశాలున్నాయన్నారు. Telangana లో ఇప్పటికే 40% పట్టణీకరణ ఉందని, మరింత వేగంగా పట్టణీకరణ చెందుతున్న దృష్ట్యా ఓఆర్ఆర్ చుట్టూ శాటిలైట్ టౌన్షిప్లను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. భవిష్యత్తులో ఇక్కడ 2-3 కోట్ల జనాభా నివసించేందుకు అనుగుణంగా ప్రణాళికలకు రూపకల్పన చేయాలన్నారు.